ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. యేసుతో నడవండి ఉదయకాలం ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నాము. మనం ఈరోజు మరి కీర్తన గ్రంథం మొదటి అధ్యాయాన్ని ధ్యానించుకుందాము. మొదటి అధ్యాయాన్ని చూసినట్లయితే మరి ఈ ఆరు వచనాలు రాయబడి ఉన్నాయి. మొదటి మూడు వచనాలు పరలోకానికి వెళ్ళే వ్యక్తి యొక్క లక్షణాలు, మరి తర్వాత మూడు వచనాలు మరి నరకపాత్రుడు కావడానికి కావలసిన మరి అర్హతలు ఉన్న వ్యక్తుల యొక్క సంబంధించిన వాక్యాలు రాయబడి ఉన్నాయి. కాబట్టి దేవుడు అంటున్నారు, మొట్టమొదటి కీర్తన గ్రంథంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళాలంటే ఏం పాటించాలి అనేవి స్పష్టంగా రాయబడి ఉన్నాయి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపులను మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండే చోట చోడు కూర్చుండక, దీవారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతను ఆకు వాడక తన కాలమందు ఫలం ఇచ్చు చెట్టు వలె మరి ఫలిస్తారని రాయబడి ఉంది. అంటే దేవుడు చెప్తున్నారు, దుష్టుల ఆలోచన చొప్పున అంటే ఎవరైతే దుష్ట ఆలోచనలు కలిగి ఉంటారో అలాంటి దుష్ట ఆలోచన కలిగిన వ్యక్తులతో మరి నడవక, అలాంటి దుష్ట ఆలోచనలు మనం స్వీకరించక, మనం ఆలోచించక మన జీవిత ప్రయాణము ముందుకు సాగాలి. అంతేకాదు మరి పాపుల మార్గం నిలవక, పాపము చేసేవారు, త్రాగుడానికి వ్యసనాలకు బానిసలు అయిన వారు, మరి మరి పాపము చేసే వ్యక్తులతో మరి పొత్తు కలవకుండా ఇలాంటి పాపుల మార్గంలో మనం నిలవద్దు. ఎక్కడైతే పాపం ఉందో, ఎక్కడైతే పాపపు క్రియలు ఉన్నాయో అలాంటి వ్యక్తుల దగ్గర నిలవక, అంతేకాదు అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక. అపహాసకులు అంటే మరి అందరినీ విమర్శిస్తూ వారు అలా ఇలా అని విమర్శిస్తూ వారిని వారు హెచ్చించుకుంటూ ఇతరులను కించపరుస్తూ అందరి వ్యక్తుల యొక్క లోపాలను విమర్శిస్తే వ్యక్తులు విమర్శించే వ్యక్తులు వీరు అపహాసకులు. ప్రతిదానికి మరి ఇతరుల లోపాలను శారీరకంగా, మానసికంగా, వ్యక్తిగతంగా అనేకమైన లోపాలను, మరి లేని లోపాలను కూడా చూసి మరి అపహాసం చేసే ఇలాంటి వ్యక్తులను మరి ఇలాంటి వ్యక్తుల చేత మరి కూర్చుండకూడదు, నడవద్దు, నిలవద్దు, మరి కూర్చుండొద్దు. అంటే ఇలాంటి వ్యక్తుల చేత మనము ఇలాంటి మరి ఆలోచనలు, మరి ఇలాంటి పాపులు, ఇలాంటి అపహాసకులు, దుష్టులు, పాపులు, అపహాసకులు, ఇలాంటి వ్యక్తుల చేత మనము మరి దూరంగా ఉంటూ ఇలాంటి వ్యక్తులకు పొత్తు కలవకుండా మనము ముందుకు సాగాలి. అలా చేసినప్పుడు మనం పరలోకాన్ని స్వతంత్రించుకుంటాం. అంటే దేవుడు అంటున్నారు, మరి ఎవరైతే ఏరు, నీటి ఏరున ఎవరైతే చెట్టు నాటబడి ఉంటుందో ఆ చెట్టు మరి ఆ నీరు అందుతుంది కాబట్టి మరి అది తగిన కాలం అందు ఫలమిస్తుంది. అలాగే మీరు కూడా ఫలిస్తారని దేవుడు చెప్తాడు. అంటే మరి ఆ చెట్టు ఆకు రాలిపోకుండా, వాడిపోకుండా మరి సమయం వచ్చినప్పుడు, మరి కాలం వచ్చినప్పుడు అది ఫలిస్తుంది. అలాగే మనం కూడా దీవారాత్రులు దేవుడి వాక్యాన్ని ధ్యానిస్తూ మరి ఆ వాక్యాన్ని మరి మనం పాటించినప్పుడు మరి మనం కూడా తగిన కాలమందు ఫలిస్తాము. వెంటనే జవాబు రావడం రావచ్చు, రాకపోవచ్చు. కానీ మరి మనము నీటి కాలువన ఏరున నాటబడిన విధంగా మనం కూడా మరి దేవుడి వాక్యాన్ని దీవారాత్రులు ధ్యానిస్తూ, మరి సమయం దొరికినప్పుడు బైబిల్ వాక్యం చదువుతూ దాన్ని ధ్యానించడం అంటే మరి ప్రతినిత్యము మన అనుదిన వాక్యంలో బైబిల్ వాక్యాలు మన ఆలోచనలో నిత్యము మరి వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు, అంటే నెమరు వేయడం, వాక్యాన్ని నెమరు వేయడము. మేక మరి పశువులు మరి అవి గడ్డి తిన్నప్పుడు మరి అవి మళ్ళీ అవి నెమరు వేస్తూ ఉంటాయి. అలాగే మనం కూడా వాక్యాన్ని చదివి వినడమే కాదు, దాన్ని నెమరు వేస్తూ ఉండాలి. అలా దీవారాత్రులు ధ్యానించుకుంటూ అలా దీవారాత్రులు ధ్యానించుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే తగిన కాలమందు ఫలమిస్తాము మనం. అంతేకాదు, ఈ దుష్టులు పోయి మార్గము మరి అది మరి నాశనమునకు వారిని నడుపుతుందని మరి చెప్పడం జరుగుతుంది. మరి వాక్యం చూస్తున్న నీవు మరి దుష్టుల చేత, మరి పాపుల చేత, అపాసకుల చేత స్నేహం చేస్తున్నావా? వారు చేసే పనిలో నువ్వు పాలిభాగస్తులు అవుతున్నావా? నిన్ను నువ్వు ఒకసారి పరీక్షించుకో. మరి దేవుడు వాక్యము రెండించెల ఖడ్గమై ఉంది కాబట్టి ఆ వాక్యాన్ని ధ్యానించినప్పుడు మనలో ఉన్న ఇవన్నీ తీసివేసుకొని దేవుడి వాక్యాన్ని దేవరాత్రులు ధ్యానిస్తూ నేటి కాలువన ఏరున నాటబడిన చెట్టులాగా ఫలిస్తున్నప్పుడే మనము పరలోకాన్నిలో స్వతంత్రించుకోగలం. కాబట్టి ఈ వాక్యం ఈ వాక్యం మీ వినికిలో దీవించబడును గాక. ఆమేన్.